ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు రోజులానే ఎప్పటిలానే Sai భక్తులందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తెలియజేయబోతున్నారో మన Sai తండ్రి మాటల్లోనే విందామా? అంతకన్నా ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. బాబాగారి పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎప్పుడు ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా బాబాగారిని అయితే కోరుకుంటూ ఈ వీడియోని అయితే మొదలు పెడుతున్నాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా గురు పౌర్ణమి రోజున బాబాగారు మన కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో ఆ Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు తల్లి, ఎన్ని పూజలు చేసినా నీ కోరికలు అస్సలు తీరడం లేదా? అయితే ఈ గురు పౌర్ణమి రోజున నీ Sai గురువాకు వినుబిడ్డా. ఇది కేవలం నీకోసం మాత్రమే. ఒంటరిగా ఓపికగా నువ్వు మాత్రమే విను, అన్నీ నీకే అర్థమవుతాయి అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకేం చెప్పారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, ఈ గురువారం రోజున ఎలాంటి గురువాకును తీసుకొచ్చారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ప్రతి గురువారం నాకు ఎన్నో పూజలు చేస్తున్నావు, అసలు చేస్తూనే ఉన్నావు. ఈరోజు కూడా నువ్వు నా దర్శనం కోసం రావాలి అని నిర్ణయం తీసుకున్నావు కదా. నాకు తెలుసు బిడ్డ, నువ్వు ఎప్పటి నుంచో నా కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. గురు పౌర్ణమి ఎప్పుడు వస్తుందా, నా బాబాని ఎప్పుడు దర్శించుకుందామా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నావు. నాకు తెలుసమ్మా. అయినా సరే నువ్వు నాపై ఏమాత్రం నమ్మకం కోల్పోలేదు. నువ్వు నాకు ఎన్ని పూజలు చేసినా, నీ కోరికలు తీరకపోయినా సరే నేను చెప్పానని ఎన్నో దానాలు చేశావు. నా కోసం నా గుడికి కూడా వస్తున్నావు. నా పాదాలపై పడి కన్నీరు కార్చుకుంటూ నా బాధలను ఇకనైనా తీర్చు బాబా అని ఎంతో ఆశతో అడుగుతున్నావు కదా. బిడ్డా, ఇక నీకున్న కష్టం నిన్ను వదిలి వెళ్ళడం లేదని నువ్వు బాధపడకమ్మా. ఒంటరిగా ఒక్కదానివే కూర్చుని రోజూ ఏడుస్తూ ఉన్నావు కదా. ఎందుకు తల్లి నీ బాధ చెప్పు. నువ్వు నీ మనసులో ఇలా కూడా అనుకుంటున్నావు కదా, బాబా నేను చిన్నప్పటి నుంచి ఎన్నో చూశాను బాబా, ఎన్నో బాధలను కూడా అనుభవించాను బాబా, అయినా సరే నాకు ఏమాత్రం కూడా కొద్దిగా కూడా ఆనందం అనేదే లేదు బాబా. అసలు వీటిలో ఎక్కడా కూడా ఆనందం అనేదే లేదు. ఒక్కసారి నేను గడిచిన గతాన్నే తలుచుకుంటే నా జీవితం మొత్తం కష్టాలు కన్నీళ్లే అని అనుకుంటున్నావు కదా, బాధపడుతున్నావు కదా. సరే బిడ్డ, అందుకే నీకోసం ఈ గురు పౌర్ణమి రోజు నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను. నీకైన సందేశాన్ని నేను తీసుకొచ్చానమ్మా. ఇది విన్నావంటే ఇకపై నీకు అన్నీ కూడా ఆనందాలే తల్లి. నేను చెప్పినవి చెప్పినట్లుగా పాటించి చూడు. ఆ క్షణం నుంచి నీ కష్టమంతా నీకు పూర్తిగా దూరం అయిపోతుంది తల్లి.
చూడమ్మా, నువ్వు ఎప్పుడూ కూడా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ బాధపడుతున్నావు కదా. ఆ క్షణంలో నీ ఆలోచన చాలా భయంకరంగా ఉంటుంది. ఇక నీకున్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పెద్దవిగా ఊహించుకుంటున్నావు. ఒక చిన్న తాడును చూసి పెద్ద పాము అని భయపడుతున్నావు. ఎందుకు తల్లి ఇలా ఎందుకు అనవసరంగా కంగారు పడుతున్నావు? లేని ఉన్నట్లు ఎందుకు ఊహించుకుంటున్నావు చెప్పు. ఇప్పుడు నీకు కష్టం వచ్చింది, నేను కాదనను. కానీ ఆ కష్టాన్ని నువ్వు కాస్త నిదానంగా ఆలోచించి ఎదుర్కొన్నావు అంటే ఆ కష్టమే దానంతట అదే పారిపోతుంది. కాబట్టి నువ్వు భయపడకమ్మా. ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, ఇప్పుడు నీకున్న కష్టం గోరంత మాత్రమే. అది కొండంతలా చేసి భయపడకు. నీ గోరంత కష్టాన్ని చిటికలో వెళ్ళిపోయేలా చేస్తాను. దాని గురించి నువ్వు ఏమాత్రం కూడా ఆలోచించకమ్మా. ఇక ఇప్పుడు నువ్వు ఉంటున్న ప్రదేశం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలాంటి ప్రదేశంలో ఉన్న నువ్వు కష్టాలు, కన్నీరు, సమస్యలు అని ఎందుకు అనవసరంగా బాధపడుతున్నావు చెప్పు. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా, నీ Sai తండ్రి నీకు కాపలాగా ఉన్నారు కదా, మరి ఎందుకు చెప్పు దిగులు బాధ? ఒక్కసారి నీ ఆలోచనల నుంచి నువ్వు బయటికి వచ్చి చూడు. నీకోసం ఎన్ని ఆనందాలు, అదృష్టాలు, సంతోషాలు, విజయాలు ఎన్ని ఎదురు చూస్తున్నాయో నీకు అర్థమవుతుంది. వాటన్నిటిని నీ చేతులారా నువ్వే వదులుకోవద్దు బిడ్డా. అలా వదులుకున్నావంటే నువ్వే బాధపడాల్సి వస్తుంది. ఒక్కసారి మంచి విషయాల గురించి ఆలోచించు. అనవసరమైన వాటి గురించి, గతంలో జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. వచ్చిన అవకాశాన్ని, అదృష్టాలను, ఆనందాలని, విజయాల్ని సంతోషంగా, ఆనందంగా స్వీకరించు. చివరిగా ఒక్కటి చెబుతున్నాను విను. ఏదైనా సరే తల్లి, నీ మనసు మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ముందు నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఆ క్షణం నువ్వు ఏది కోరితే అది నీ వద్దకు వచ్చేస్తుంది. అలా కాకుండా నువ్వు భయపడుతూ ఉంటే ఆ భయమే నీ దగ్గరకు వచ్చి నిన్ను ఇంకా ఇంకా భయపెడుతుంది అని మర్చిపోవద్దమ్మా. నువ్వు ఆనందం కోరుకుంటే అదే నీకు వస్తుంది. నువ్వు లాభాలు కోరుకుంటే అవే నీ దగ్గరకు వస్తాయి. కాబట్టి నీకు చెప్పేది ఏంటి అంటే, నీకు ఏది కావాలో అది ముందు నీ మనసుని అడుగు. నీలో ఉన్న భయాన్ని పక్కన పెట్టు. నీకోసం మంచి ఆనందకరమైన జీవితం నీకోసం ఎదురు చూస్తుంది. ధైర్యంగా ఉండు తల్లి. ఇప్పుడు నువ్వు చేసే పని కాస్త కష్టంగా ఉంది కదా. అలా కాకుండా నువ్వు చేసే పని కష్టంగా కాకుండా ఇష్టంగా చెయ్యి. అప్పుడు నువ్వు ఆనందంగా ఉండగలవు.
కాబట్టి నీ చుట్టూ ఉన్నవారు ఎవరు ఏమన్నా పట్టించుకోకు. అలా అని వారితో వాదనకు దిగకమ్మా. వారు ఏం మాట్లాడినా సరే మౌనంగా ఉండు. అన్నిటికీ కాలమే చూసుకుంటుంది, కాలమే సమాధానం చెబుతుంది. ఇక నువ్వు ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు కోరుకున్న అందమైన ప్రశాంతమైన జీవితం నీ సొంతమవుతుంది. నువ్వు నా కోసం ఏం ఆడంబరమైన పూజలు చేయాల్సిన అవసరం లేదు తల్లి. మనస్ఫూర్తిగా నీ బాబాని తలుచుకొని ఒక్క పువ్వు సమర్పించినా చాలు, అన్నిటిని నేను చక్కబెడతాను. నా కోసం నువ్వు ఏమాత్రం కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, అప్పు చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. శ్రద్ధ సబూరితో ఉండు చాలు. అదే నువ్వు నాకు ఇచ్చే విలువైన కానుకమ్మా. ఇదిగో బిడ్డా, ఇప్పుడు నేను చెప్పినట్లు చేసి చూడు. నువ్వు కోరుకునే సంతోషం నీకు దగ్గరవుతుంది. ధైర్యంగా ఉండు. నీ Sai తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు చెప్పు. సంతోషంగా ఉండమ్మా. దేని గురించి కూడా అస్సలు భయపడకు, అనవసరంగా కంగారు పడకు, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈ గురు పౌర్ణమి రోజున బాబాగారి గురువాకు మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. అలానే బాబాగారు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, బిడ్డ, నీకు ఏదైతే నువ్వు కావాలి అనుకుంటున్నావో అది మనస్ఫూర్తిగా నన్ను అడుగు, ఖచ్చితంగా అది నేను నెరవేరుస్తాను. అలా కాకుండా నీ కోరికలన్నీ నీ మనసులోనే పెట్టుకుని పదే పదే ఎందుకు నువ్వు బాధపడుతూ ఉన్నావు చెప్పు. నీకు ఏదైనా కావాలా? ఏదైనా వస్తువు కావాలా? లేదా నువ్వు కోరుకున్న బంధం నీకు దగ్గరవ్వాలా? నువ్వు కోరుకున్న వ్యక్తితో వివాహం జరగాల? నువ్వు కోరుకున్న సంతానమా? లేదా నువ్వు కోరుకున్న బంధం నీకు దగ్గరవ్వాలా? నువ్వు కోరుకున్న ఉద్యోగం నీకు రావాలా? ఇలా ఏదైనా సరే నువ్వు ఏదైతే ఆశపడుతున్నావో, ఏదైతే నీకు దగ్గరవ్వాలని నువ్వు మంచిగా కోరుకుంటున్నావో అది ఖచ్చితంగా నీకు అందించే తీరుతాను. చెప్తున్నాను కదా బిడ్డ, నువ్వు మనస్ఫూర్తిగా కోరుకున్నావు అంటే అది ఖచ్చితంగా నీకు జరిగే తీరుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరులకి చెడు జరగాలని అస్సలు నువ్వు కోరుకోవద్దమ్మా. అలా కోరుకుంటే మాత్రం అదే చెడు అంత మాత్రమే కాదు, ఒకటికి 100 రెట్లే నీ దగ్గరికి తిరిగి వస్తుంది, బలంగా నిన్ను దెబ్బతీస్తుంది. కాబట్టి అనవసరంగా దేని గురించి భయపడకు, అనవసరంగా కంగారు పడి నీ మనసుని పాడు చేసుకోకు, దేని గురించి ఆలోచించకమ్మా. నీకు కావాల్సింది ఏదో ధైర్యంగా నన్ను అడుగు, నీ Sai తండ్రిని అడుగు. నీ బాబా నీకు కావాల్సింది స్వయంగా నేనే ఏర్పాటు చేసి మరి నీకు అందిస్తాను. ఇక ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు బిడ్డ, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, బాబాగారు ఈరోజు ఈ గురు పౌర్ణమి రోజున చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. ఈ గురు పౌర్ణమి రోజు నుంచి మీ జీవితంలో మంచి రోజులు రావాలని, మీ జీవితం అంతా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా బాబాగారిని అయితే కోరుకుంటున్నాను. సో ఇక చూశారు కదండి, ఈరోజు ఉదయాన్నే మంచి రోజు అండి. ఈరోజు చాలా శుభకరమైన రోజు. మీరు ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకున్నా, ఏదైనా పని మీద బయటకు వెళ్తున్నా, ఎగ్జామ్స్ ఉన్నా, లేదంటే ఏదైనా ఫస్ట్ రోజు ఏదైనా పని స్టార్ట్ చేయాలనుకున్నా సరే ఈరోజు చాలా మంచి రోజు. పౌర్ణమి, గురు పౌర్ణమి, మన బాబా గారిని మనం ఇష్టంగా పూజించే రోజు కాబట్టి ఏ పనైనా సరే చేసేయండి. ఖచ్చితంగా నమ్మకంతో చేస్తే విజయం మీ సొంతం అవుతుందన్నమాట. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.